మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones 9704123499 and 9705898955.
ముఖ్యమైన కార్యక్రమం ఉంటే ఈరోజు పదవులు అధిరోహించిన కార్యకర్తలు కూడా సామాన్యంగా పార్టీలో చేరి సామాన్య పనిచేస్తున్న ఉన్నత హోదాల్లో ఉంటున్నారు. అటువంటి
సభాధ్యక్షులు అందరూ ఉత్తమ లీడర్లే కాబట్టి అందరికీ కూడా కొన్ని కొన్ని అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మొదటి దశలో దాదాపుగా 120, 125 మంది వాళ్ళు పార్టీ వాళ్ళే, ఎవరికి సంబంధం లేకుండా ఎవరికి తెలియకుండానే వాళ్ళే డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి మన
ప్రతాప్ రెడ్డి నారే, ఫకీర్ రెడ్డి బై, అబ్దుల్ గఫార్ షేక్, జయరంగుల అమ్మా అంజనమ్మ గారు రాణిమ్మా. ఆడికే ఆడికే తెస్తాం రాణిమ్మ. నాగేంద్ర వనం, వనం నాగేంద్ర, చలమయ్య గుద్దేటి చలమయ్య, మార్తల గురువిరెడ్డి, రామకృష్ణారెడ్డి పల్లేటి, సుబ్బయ్య ఇలూరు, సురసుర శివశంకర్,
ఆయనకి నువ్వు తీసుకో.
ధర్మాన నూర్ బాషా, ధర్మాన నూర్ బాషా, ఎస్ బాబు హుసేన్, చెవ్వ వెంకట మనోహర్, రాయన సుబ్రహ్మణ్యం, సుబ్బరాయుడు రాయపాటి,
అట్లన్నా.
సిద్ధయ్య చంద్ర.
ఇటు చూడు, ఇటు చూడన్నా సీనన్న, ఇటు చూడన్నా, చూడండి చూడండి, ఇటు చూడండి. కొంచెం
కుమార్ పట్నం.
నా ఇటు చూడన్నా, నా ఇటు చూడన్నా గంగాధరన్న.
ఈ ప్రశంసా పత్రాన్ని కూడా పార్టీ ఆఫీసులో
అయ్యా అయ్యా.
శివ వరద బాబు బాబు ఒకటి మీరు ఫోన్ ఆన్ చేయండి.
స్వచ్ఛందంగా పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళ కార్యకర్తలను అందరినీ గుర్తించి వారికి ఉత్తమ కార్యకర్తగా ఈరోజు ఒక అవార్డు మాదిరిగా వారికి ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని ఈరోజు ఉత్తమ కార్యకర్తలుగా సుమారుగా 83 మంది ప్రొద్దుటూరులో ఉత్తమ కార్యకర్తలుగా గుర్తించి పార్టీ వారికి అందరికీ లోకేష్ గారి సంతకంతో వీళ్ళ ఈ ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఉత్తమ కార్యకర్తలందరూ భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి ఇంకా ఇంకా పనిచేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దాంట్లో చేయాలని, వీరికి ఈ ఉత్తమ కార్యకర్తకు వాళ్ళ అవసరాలకు పార్టీ కూడా సహాయపడుతుందని, మరి ఇటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించే ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ. ఈ గుర్తించిన ప్రతి ఒక్క కార్యకర్తకు ఈరోజు ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా పనిచేసే వాళ్ళను భవిష్యత్తులో గుర్తించి ఉత్తమ కార్యకర్తలుగా ఇంకా కొంతమందికి గుర్తింపులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి పనిచేసి వారందరూ ఉత్తమ కార్యకర్తలుగా ప్రశంసా పత్రాన్ని పొందుతూ భవిష్యత్తులో వారి వారి అవసరాలు తీర్చుకునేదానికి కూడా ఇది ఉపయోగపడుతుందని మరి ఇది ఈ తెలుగుదేశం పార్టీ ఈ మాదిరిగా చేయడం అనేది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇదే పార్టీ చేసింది. ఇటువంటి ఉత్తమ కార్యకర్తలు గుర్తించి ప్రశంసాపత్రం ఇచ్చిన దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.